Audio Jungle.
వరద ముంపు నివారణకు నాలా పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని ghmc commissioner amrapali zonal కమిషనర్లకు ఆదేశించారు. మంగళవారం కూకట్పల్లి జోన్లో ghmc కమిషనర్ పలు ప్రాంతాల్లో ఆకస్మికంగా పర్యటించి వరద ముప్పు ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మైసమ్మ చెరువు, ఐడియల్ చెరువు, సఫ్దర్ నగర్లో వరద ముప్పు ప్రాంతాలను పరిశీలించారు. సఫ్దర్ నగర్లో వరద ముంపుకు గురైన ప్రాంతాన్ని పర్యటించి ఆమె ప్రజలతో మాట్లాడారు. ఇక ముందు వరద ముంపుకు గురి కాకుండా నాలా పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని జోనల్ కమిషనర్ను ఆదేశించారు. ముంపుకు గురైన కాలనీ వాసులకు సురక్షిత త్రాగునీరు సరఫరా చేయాలని, దోమల నివారణకు ఏఎల్ఓ ఫాగింగ్ చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. వ్యాధులు ప్రబలకుండా అవసరమైన చోట హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలని, అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని అధికారులకు ఆమె సూచించారు. ఐడియల్, మైసమ్మ చెరువుల వద్ద గణేష్ నిమజ్జనంకు ఏర్పాట్లు పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. నిమజ్జనం జరిగే ప్రాంతాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంట Kukatpally zonal commissioner Apoorva Chauhan, S C Chinnareddy, డీసీలు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.